ప్రపంచంలో అత్యధికంగా పండించే పంటలలో ప్రత్తి ఒకటి అని మీకు తెలుసా? దీనిని పండించడానికి భారతీయ రైతులు గణనీయమైన పాత్ర కలిగి ఉన్నారు. rallis ఇండియా aquafert కాటన్ను తీసుకువచ్చింది. ప్రత్తి పంటకు అవసరమైన పోషకాలను అందించే నీటిలో కరిగే ఎరువు. ఇది రెండు దశలలో ఉపయోగించవచ్చును. మొదట పూత దశలో విత్తిన అరవై నుండి అరవై ఐదు రోజుల తరువాత. రెండవది కాయ అభివృద్ధి దశలో విత్తిన ఎనభై నుండి ఎనభై ఐదు రోజుల తరువాత. మొదటి పిచికారీ తర్వాత మొక్కలు సాధారణంగా వేగంగా పెరుగుతాయి మరియు కాయల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. రెండో పిచికారీ తర్వాత పూత, కాయ రాలడం తగ్గుతుంది. గరిష్ట సంఖ్యలో పూలు కాయలుగా మారతాయి. కాయల పరిమాణం చాలా పెద్దదిగా మారుతుంది. మంచి నాణ్యమైన విత్తనాలు కూడా లభిస్తాయి. సూచించిన దశల్లో ఆకులపై ఎకరానికి రెండు కిలోల aquafert పిచికారీ చేస్తే అద్భుతమైన ప్రత్తి పంట వస్తుంది. కాబట్టి ఆలస్యం చేయవద్దు. ఈ రోజే rallis India limited యొక్క aquafert cotton వాడండి.